అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఒక విషయం మీతో మాట్లాడాలి, మన కుటుంబ సభ్యులతోనూ మన మిత్రులతోనూ అందరితో కూడా నాకు మాట్లాడాలి అనిపించింది. అందుకే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది ఏంటి అంటే, ఇప్పుడు ఎలా ఉన్నారంటే, మనం ఎలా చూడాలి అంటే, ఉండే సంగతి అటు ఉంచండి, మనము ఎలా చూడాలి అందరినీ అంటే, ఎవరిలో అయినా సరే, మనకు శత్రువు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఏదైనా సరే, ఎవరైనప్పటికీ ఏం చేయాలంటే, శత్రువులు అయినా మంచితనం ఉంటే మెచ్చుకోండి, ఓకేనా? అలాగే చెడుతనం ఉంటే విమర్శించండి. ఆ విమర్శ అనేది వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. ప్రతి ఒక్కరూ కూడా మంచిగా మారే అవకాశం ఉంటుంది. చెప్పడం మన ధర్మం. వాళ్ళు మారడం మారకపోవడం అనేది అది వాళ్ళ సొంత విషయం. ఇప్పుడు ఎందుకు ఇవి చెప్తున్నానంటే, కొంతమంది అనుకోవచ్చు ఏంటి మాకు ఈ సోదని. అందరికీ అని కాదు నాన్న, అందరూ కూడా ఎవరైనా సరే మంచిని ఎవరు చేసినా మెచ్చుకుందాం. చిన్న పిల్లల నుంచి కూడా మంచిని వాళ్ళకి మెచ్చుకుంటూ ఉంటే వాళ్ళకి మంచి చేయటం అలవాటుగా మారిపోతుంది. నేను ఇంకొంచెం మంచి చేస్తే ఇంకా బాగా మా అమ్మ నాన్నలు మెచ్చుకుంటారు, పక్క వాళ్ళు మెచ్చుకుంటారు, నన్ను గొప్పగా చూస్తారు. ఈ ఉద్దేశంలో వాళ్ళు మంచిగా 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 ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇవన్నీ చెప్పడానికి ఒక కారణం ఏంటంటే, కొంతమంది మెసేజ్లు పెట్టడం అంటే కామెంట్లు రూపంలో ఎలా పెడుతుంటారంటే, చెడును విమర్శించండి, నేను ఒప్పుకుంటాను, కానీ మంచిలో కూడా చెడులు వెతకొద్దు దయచేసి. అందరికీ నమస్కరించి ఇలాంటి గుణం ఉన్న వాళ్ళకి చెబుతున్నాను, మంచిలో చెడులు వెతకొద్దు. ఎంతో మందికి నచ్చిన మంచి ఒక్కరిద్దరికి చెడుగా కనిపిస్తుంది. అది ఎందుకు కనిపిస్తూ ఉంది? ఎక్కడ లోపం జరుగుతుంది? మనం చూసే దృష్టిలో లోపం జరుగుతుంది. కాబట్టి మన దృష్టిని కొంచెం మార్చుకుందాం. ఇప్పుడు చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు కదా, చాలామంది వీడియోలు చేస్తూ ఉంటే కాసేపు చూడండి, ఒక నిమిషం చూడండి, వాళ్ళ 2-3 వీడియోలు చూడండి. చూసిన తర్వాత వాళ్ళేంటి అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత మీ యొక్క ఒపీనియన్ మీకు ఏదైతే నచ్చుతుందో మీరు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేదు నచ్చకపోతే వదిలేసేయండి, ఓకేనా? లేదు చెడు ఉందా దాన్ని వేలెత్తి చూపించండి. ఆ చెడు మార్చుకోవడానికి ఒకవేళ బహుశా మీరిచ్చే ఆ మెసేజ్ ఉపయోగపడుతుందేమో. కానీ అనవసరంగా ఎవరో ఎదుగుతున్నారనో, లేకపోతే వాళ్ళని చూసి ఓర్వలేనితనంతోనో, లేదంటే ఈర్ష్య అసూయ ద్వేషాలతోనో ఎదుటి మనుషుల్ని అనొద్దు. ఒక మనిషిని బాధ పెట్టిన పాపం హత్య చేసిన పాపం కంటే ఎక్కువ చుట్టుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్కరిని ఎదుటి మనుషులకి విలువిద్దాం. వాళ్ళు కూడా మనల్ని గొప్పగా చూస్తారు. చూడకపోయినా పర్వాలేదు, వాళ్ళు మనల్ని గొప్పగా చూడకపోయినా పర్వాలేదు. ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆ పైన భగవంతుడు ఉన్నాడు, ఆయన ఎలాగో చేసే పని చేస్తాడు, ఎవరెవరి కర్మానుసారం. ఇక్కడ ఏంటంటే కొంతమంది వస్తూ ఉంటారు, ఇది ఈ వీడియోలు తీసే యూట్యూబర్లో కూడా తప్పుంది అని నేను అంటాను. అది ఎలా అంటే, ఫస్ట్ సారే కామెంట్ సరిగా పెట్టినప్పుడు, మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు మీరెందుకు దాన్ని విమర్శించరు? మీరెందుకు వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయరు? ఇప్పుడు ఎంతమందినైనా ఎవరినైనా సరే ఇప్పుడు తప్పు చేసినప్పుడు విమర్శించినప్పుడు వాళ్ళు మేము కరెక్టే చేస్తున్నామని అలా 10 మందికి చేస్తారు. ఒక్క మనిషి చేసినప్పుడు ఆ మనిషి విడమర్చి చెప్పడానికి ప్రయత్నించినప్పుడు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలా చేయకపోవడం ఎవరిది తప్పు? యూట్యూబర్లది తప్పు అంటాను నేను. ఇప్పటి నుంచి అయినా ప్రతి ఒక్కరూ ఎవరికైనా సరే మీకు సంబంధించి మంచిగా కాకుండా చెడుగా ఏదైనా మీకు మెసేజ్ పెట్టినట్లయితే దానికి కరెక్ట్గా నిక్కచ్చిగా నిస్సందేహంగా మీ మనసులో ఏదైతే ఉందో అది వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నించండి. వాళ్ళు వినలేదనుకో సరే, ఆ పైన ఎలాగో శివార్పణం, శివుడు ఉన్నాడు, శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా పుట్టదు. అలాగే పైన ఒకడున్నాడు, వాడు చూసుకుంటాడు అంతా మొత్తం. కానీ ఇక్కడ నువ్వు చెప్పకపోవడం వల్ల కూడా నువ్వు తప్పు చేసిన వాడివి అవుతావు, తప్పు చేసిన దానివి అవుతావు. ఇది నా ఒపీనియన్. మీకు ఒకవేళ కరెక్ట్ అనిపిస్తే నిజమే అమ్మా మీరు చెప్పిందని చెప్పండి, లేదంటే లేదు. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇదంతా చెప్పడానికి కూడా కారణం, నేను ఈ మధ్య కొంతమందికి నేను చాలాసార్లు మొదటి నుంచి నేను చేసేది అదే అనుకోండి. కాకపోతే అప్పుడు నేను వీడియోలు తీసేదాన్ని కాదు, నాకు ఇష్టం లేదు కూడా. ఈ మధ్య నాకేమనిపించిందంటే, నేను ఒక ఆశ్రమం స్టార్ట్ చేయాలి అనుకున్నాను కదా, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే దాని గురించి, మన గురించి, మన మంచితనం గురించి తెలియాలి అంటే ఇలాంటి వీడియోలు రావాలి బయటికి. అంటే అలాంటి మనుషులు కావాలి నాకు, ఆవిడ బాగా చూసుకుంటుంది, ఆవిడ మంచి ఆవిడ అనేది తెలియాలి అంటే ఇలా ఇవి కొన్ని రావాలి అనే ఉద్దేశంతో పెట్టాను. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరు చూడని వాళ్ళు, ఎవరు లేకుండా ఉండేవాళ్ళు, చాలా బాధల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళని ఆదరించడం మన ధర్మం. ఇది పెట్టడం వల్ల కొంతమందికైనా, ఏ ఒక్కరికైనా, కొంతమంది ఎందుకు, ఇంత ప్రపంచంలో కోట్లాది మంది ఉన్న ఈ ప్రపంచంలో ఏ ఒక్కరికైనా ఒక మంచి గుణం, ఈ మంచి గుణం కలిగి దారిని పోయే వాళ్ళు ఎవరన్నా కష్టాల్లో ఉండే వాళ్ళని ఆదుకుంటే ఇంకా అంతకు మించి ఏం కావాలండి? అది అందరూ తెలుసుకుంటారు, కొంతమంది రియలైజ్ అవుతారు, కొంతమంది నిజమే కదా అని ఫీల్ అవుతారు. ఇలా ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా, ఎదుటి మనుషులకి, సాటి జీవులకి మనం సహాయం చేద్దాం అనే గుణం ఎక్కడో కొంచెం ఉంటుంది కదండి, మన మనుషులం కదా. అలా వాళ్ళలో ఉన్న మంచితనాన్ని వెలికి తీద్దాం అనే ఉద్దేశంతో వీడియోలు పెట్టడం జరిగింది. కానీ కొన్ని వందల మంది మెసేజ్లు పెడితే ఏ ఒక్కరో ఒకే ఒక్కరు ఉంటారనమాట అందులో. కానీ అలా తప్పండి, మీరు రియల్గా రియాలిటీ చూడండి, చూసిన తర్వాత ఏదైనా తప్పు ఉంటే ఫలానా తప్పు అని ఎత్తి చూపండి, పర్వాలేదు, అది సరి చేసుకోవడానికి ట్రై చేస్తారు ఎవరైనా కూడా. లేదు తప్పు లేకుండా కావాలని మాత్రం ఎవరిని అనొద్దు. అది నా గురించి చెప్పడం లేదు, నేను మామూలుగా సర్వసాధారణంగా చెబుతున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఏది కూడా ఇప్పుడు ప్రపంచంలో ఎలా ఉందంటే, ఏదో యాచించి చేయడం, వ్యూస్ కోసం చేస్తున్నారు. వ్యూస్ కోసం ఏంటండి, నా బిడ్డను పెట్టుకొని చేసుకుంటే నాకు ఎన్నో వస్తాయి, దాని గురించి కాదు. కానీ అందరికీ చేరాలనే ఉద్దేశం, అందులో ఒక్కరైనా మారాలి అనే ఉద్దేశం, అంత తప్ప ఇందులో చెడు ఏది లేదు. మీరు చూడడానికి, మీరు ఇందులో తప్పు పట్టడానికి. కొంతమంది ఒక 2 మెసేజ్లు వచ్చాయి, దాని గురించి చెప్తున్నాను. కానీ ప్లీజ్ దయచేసి ఎవ్వరికి కూడా వ్యక్తిగతంగా వాళ్ళని మనసు నొప్పించే విధంగా అయితే ఎవ్వరూ అసలు ప్రవర్తించొద్దు. చిన్న జీవినైనా సరే మనకు తెలిసి కష్టపెట్టకుండా, తెలియకుండా ఎన్నో జరుగుతూ ఉంటాయి, దారిని పోతూ ఉంటాం, చీమలు దొక్కుతూ ఉంటాం, ఎన్నో ప్రాణాలు తీయడం జరుగుతూ ఉంటుంది. దాని గురించి చెప్పట్లేదు. మనకు తెలిసి ఏ జీవిని కూడా హింస పెట్టొద్దు, ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్క ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది. మీరు అనడంలో కూడా తప్పు లేదు, నేను కాదనట్లేదు. కానీ అందరూ ఒకేలా లేరండి, మంచితనం కూడా ఉంది ఇందులో, ఓకేనా? అదే విషయం. నా మనసులో బాధ చాలా ఉంది, కానీ అంతా కూడా పంచుకోలేము. సింపుల్గా చెప్పాను అనమాట. కొన్ని బాధాకరం సమాజంలో అలా ఉంటారు, కొన్ని దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ అన్నింటినీ మనం ఉద్ధరించలేం కదా. కానీ మనకు చేతనైన వరకు, మనం చేయగలిగినంత వరకు మన పరిధిలో చిన్న సహాయం. ఇప్పుడు దారిలో పెద్ద పెద్దది చేయనవసరం లేదు, అమౌంటే ఖర్చు పెట్టిన అవసరం లేదు. మీరు పోయి ఇతరులందరినీ కౌగిలించుకొని వాళ్ళకి సేవ చేయమని నేను చెప్పట్లేదు. మీ మనసుకు నచ్చితే చేయొచ్చు, దానికి అభ్యంతరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, దారిలో పోతూ పోతూ ఉంటే ఒక చిన్న కంప కనిపించిన, ఓ చిన్న రాయి కనిపించిన, అది మన కాలుతో పక్కకు నెట్టేసిపోయిన అది కూడా సహాయం అండి. ఎంతోమందికి దాని నుంచి జరగబోయే నష్టాన్ని మనం ఆపొచ్చు. కొంతమంది ముసలోళ్ళు అయి ఉండొచ్చు, షుగర్ పేషెంట్లు అయి ఉండొచ్చు, దానివల్ల వాళ్ళకి హాని జరగచ్చు. ఆ హానిని మీరు తప్పించినట్లు కదా. కాబట్టి చిన్న సహాయమైనా సహాయమే. కాబట్టి మనకు తోచినంత, మనం చేయగలిగినంత ప్రతి ఒక్కరికి చేద్దాం. అందరినీ ఆనందంగా చూద్దాం. ఎదుటి వాళ్ళ ఆనందాన్ని మనం ఏడుపుగా అస్సలు భావించొద్దు. ఆ ఆనందంలో మన ఆనందాన్ని కూడా వెతుక్కుందాం. మనం చాలా హ్యాపీగా ఉంటాం అప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే, ఎల్లుండి అదే 21 యోగా డే కదా, ప్రపంచ యోగా డే. అందరూ కూడా యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. యోగాలో మానసికంగాను శారీరకంగాను మీకు అన్ని విధాల చాలా అంటే చాలా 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 యాక్టివ్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అందరం కూడా ఈ మంచి పని అంటే 21 నుంచి అయినా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? మంచిగా అనవసరమైన వాటన్నిటికీ హాస్పిటల్కి వెళ్ళకుండా చిన్న చిన్న యోగాలు చేసుకుంటూ, చిన్న చిన్న ఆయుర్వేదం వాడుకుంటూ ఆరోగ్యంగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. అదే మన సనాతన ధర్మం. మనకి మన భూమి మీద ప్రతి మొక్క ఔషధం, ప్రతి మొక్క గెరికితో సహా ప్రతిదీ మన భూమి మీద ఉద్భవించిన ప్రతిదీ ఇది నిజంగా స్వర్గసీమ అనొచ్చు మన భారతదేశాన్ని. ప్రతి మొక్క కూడా ఔషధమే. చిన్న చిన్నవి మన పెద్దవాళ్ళ ద్వారా చిన్న చిన్నవి తెలుసుకొని ఆ చిన్న చిన్న వాటితోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆనందంగా జీవిద్దాం. అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి.
ఎదుటి మనుషుల్ని కూడా ఆనందంగా సంతోషంగా చూడండి. ఎదుటి మనుషుల్ని మనం సంతోషంగా ఎప్పుడు చూస్తామో మనలో కూడా ఆ సంతోషభావం కలుగుతుంది. ఓకేనా? ఓకే, ఉంటా.